Hi hello, welcome back to my home my choice. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో home made healthy snacks item అంటే కారం బిస్కెట్స్ కరకరలాడుతూ ఏ విధంగా చేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నాను. ఈ కారం బిస్కెట్స్ పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి, అలాగే ఈవినింగ్ టీ టైంలోకి స్నాక్స్లా తీసుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఈ కారం బిస్కెట్స్ చాలా ఈజీగా, సింపుల్గా, క్రంచీలాగా ఎలా చేసుకుంటే వస్తాయో చూద్దామా. ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి లేదా పూరి పిండి అయినా వాడుకోవచ్చు. ఇక నేనైతే మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇలా జల్లెడలోకి మైదా పిండిని జాగ్రత్తగా వేసుకొని మొత్తం జల్లెడ పట్టాలి. వీడియోలో చూపించినట్టుగా జల్లెడ పడితే పిండి సైడ్స్కి పడకుండా నీట్గా వస్తుంది. ఎంత నీట్గా వస్తుందో చూస్తున్నా, సైడ్స్కి అసలు పడట్లేదు. ఇలా మొత్తం పట్టేసుకొని తీసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వామ, పావు స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల ఆయిల్. ఇలా మొత్తం వేసి చేతితో ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేస్తూ మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో సేమ్ ఆ విధంగానే తడుపుకోవాలి. మరి మెత్తగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు, నార్మల్గా తడుపుకోవాలి. దీంట్లోకి కారం ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, బట్ చిన్నపిల్లలకి కొంచెం తక్కువగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. దీంట్లోకి వేసుకున్న నువ్వులు వామ వల్ల మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది, తింటుంటే ఆ రుచి తగులుతుందన్నమాట. ఇలా మొత్తం ముద్దలాగా తడుపుకున్న తర్వాత లాస్ట్కి చేతికి కొంచెం ఆయిల్ అంటించుకొని ఇలా ఒక్కసారి గట్టిగా మళ్ళీ ప్రెస్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాలు నానబెట్టుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యే లోపల మనం ఇందాక నానబెట్టుకున్న పిండి ఉంది కదా, దానితో బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని రెడీ చేసుకుందాము. ఈ విధంగా పిండిని తీసుకొని మరొకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎంత ప్రెస్ చేసుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. సో ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత రెండు ఉండలుగా తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక దానిపైన పొడిపిండి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఒకదానిపైన ఒకటి ఉంచి చపాతీలాగా పెద్దగా చేసుకోవాలి. ఇది మైదా పిండి కాబట్టి దీనికి సాగే గుణం ఉంటుంది కాబట్టి గట్టిగా నొక్కుకుంటూ పెద్దగా అయ్యే విధంగా చపాతీ కర్రతో ఈ విధంగా చేసుకోవాలి.
తర్వాత ఇది ఈజీగా రావడం అండ్ ఈజీగా తీయడం కోసమని నేను పేపర్ వేసుకొని కట్ చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఇబ్బంది లేకుండా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా పేపర్ మీద వేసుకొని మరొకసారి చపాతీ కర్రతో ఇలా అనేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకు కావలసిన సైజులో షేప్లో ఈ కట్టర్తో కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన కాస్త పొడిపిండిని లైట్గా కొంచెం పొడిపిండిని వేసుకొని పేపర్ని ఒక్కసారి అటు ఇటు ఇలా అనేసుకుంటే ఈజీగా ఫ్రీగా వచ్చేసాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఒకదానికొకటి అసలు అంటుకోవట్లేదు, ఈజీగా వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా అసలు అంటుకోవట్లేదు అన్నమాట. ఎందుకంటే మనం పొడిపిండిని వేసాం కదా. తర్వాత వీటిని ఇలా అనేసుకొని వీటిని ఆయిల్లో నెమ్మదిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి వెంటనే తీసేయాలి. మనకి డీప్ ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్లో బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలు ఎప్పుడైతే తగ్గిపోతాయో అప్పుడు మనకి బిస్కెట్స్ పర్ఫెక్ట్గా కాలిపోయాయి అంటే డీప్ ఫ్రై అయ్యాయి అని అర్థం అన్నమాట. సో వెంటనే మనం తీసేసుకుంటే కలర్ మారకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా కరకరలాడుతూ వచ్చాయో. సో ఇది ఇలా అప్పుడప్పుడు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్లోకి, మనకి ఈవినింగ్ టీ టైంలోకి తినడానికి చాలా బాగుంటుంది. అలాగే ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు, అలా అవుటింగ్కి వెళ్ళినప్పుడు వీటిని చేసి తీసుకెళ్తే కూడా బాగుంటాయి. ఇలా ఇంట్లో చేసుకునే చిరుతిండ్లు పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ ఈ రెసిపీ ఎలా ఉందో మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you. నమస్తే.